సభాధ్యక్షులు సురేష్ గారు పార్టీ వందో సంవత్సరంలో కానిపెడతా పెడతా ఉండడం సందర్భంగా ఖమ్మం జిల్లా యావత్తు పాత ఖమ్మం జిల్లా అటు ఇటు కూడా ఉంది యావత్తు కూడా కదిలికొచ్చారు నేను మాట్లాడాలి మాట్లాడాలని గారు రెండు మూడు సార్లు అయ్యాను ఎక్కువ మాట్లాడటం నాకు ఇప్పుడు ఇష్టం లేదు న్యాయం కూడా కాదు అందుకని ఒకే మాట ఒకే నిమిషం నడిసో కొత్త కొత్త మీ అందరికీ మరింత మరింత మాయితాయుతమైనటువంటి కర్తవ్యాన్ని అప్పగ ఆ కర్తవ్యాన్ని పరిపూర్తి చేసిన మా అందరికీ చుట్టూ ఉంటుంది అందుకని మీ అందరికీ నా నమస్కారం ముందుకే ముందుకే మోతా ధైర్యంగా బాధ ధైర్యం అధైర్యం అధ్యపడాల్సిన అవసరం లేదు వందో సంవత్సరంలో వచ్చిన కొత్త సంవత్సరాలలో ఇంకా అడిగే అడుగుపెట్టి ముందుకు వెళ్ళలేమా పెడతాం తప్పకుండా వెళ్తాం అయితే ఆ పోరాటం మరింత బాధితాయుతంగా దీర్ఘకాలికంగా జరిగేటువంటి పోరాటం దాంట్లో మన అంతరం పాత్ర వహించాలని భవిష్యత్తులో మీ అందరికీ మంచి జరగాలని నా తరఫున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను సర్వ తీసుకుంటాను జై హింద్